నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఏటా మనం చూసుకుంటే కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసుల పైన ప్రయాణ నిషేధాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అంటే రకరకాల కారణాలతో కువైట్లోని కోర్టులు వారిపైన అయితే ప్రయాణ నిషేధాలు విధిస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం కువైట్లో వివిధ గవర్నరేట్లలో కోర్టు తీర్పులను అమలు చేయడం లేదా ప్రజా నిధులను సంరక్షించడం వంటి బాధ్యతలు కలిగి ఉన్న ఎన్ఫోర్స్మెంట్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ కార్యకలాపాలలో గణనీయమైన పెరుగుదలలు కనిపిస్తూ ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా ప్రయాణ నిషేధాలు మరియు నిర్బంధాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే 2023వ సంవత్సరంలో 1,53,784 కేసులు ఉంటే 2024లో 1,82,255 కేసులు నమోదయ్యాయని చెప్పేసి, వీటిలో 69,654 ప్రయాణ నిషేధాలు ఉన్నాయని చెప్పేసి వీటిని అన్నిటినీ అమలు చేశాము. అలాగే విధించిన ప్రయాణ నిషేధాలలో 51,420 మంది పైన ప్రయాణ నిషేధాలు ఎత్తివేయబడ్డాయి. మిగిలిన వారిపైన ఇప్పటికి కూడా ప్రయాణ నిషేధాలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పేసి, అలాగే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం 38.2% ప్రయాణ నిషేధాల పెరుగుదల ఉందని చెప్పేసి, ముఖ్యంగా ఈ యొక్క ప్రయాణ నిషేధాలు ఆర్థిక పరమైన అప్పుల విషయంలో అయితే ప్రయాణ నిషేధాలు ఎక్కువగా ఉన్నాయి. కువైట్లోని ప్రవాసులు ఏవైనా ఈఎంఐలు తీసుకొని కట్టకుండా ఉంటే కానీ, లేకపోతే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ట్రాఫిక్ జరిమానాలు, న్యాయ మంత్రిత్వ శాఖకు సంబంధించిన జరిమానాలు, లేకపోతే ఇతర జరిమానాలు ప్రభుత్వానికి బకాయి ఉంటే ఆ సమయంలో ప్రయాణ నిషేధాలు విధిస్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా కువైట్లో ఉన్న భారతీయులు మీ పైన ప్రయాణ నిషేధాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే మీరు టికెట్ బుక్ చేసుకొని బయలుదేరి వెళ్ళిన తర్వాత కువైట్ ఎయిర్పోర్ట్లో అయితే ప్రయాణ నిషేధం, ట్రావెల్ బ్యాన్ ఉందని చెప్పేసి మిమ్మల్ని వెనక్కి పంపించే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లోని మొబైల్ ఐడి ద్వారా కూడా మీరు ఈ యొక్క విషయాన్ని తెలుసుకోవచ్చు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరూ ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.